హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని కేకే హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని బాపిస్ట్ చర్చ్ దగ్గర
కాండ్రువారి స్ట్రీట్లో కేకే హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను.
ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నా వీడియోలో నెంబర్ని కాంటాక్ట్ అయిపోతే మీకు వాళ్ళు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Welcome to K K Handlooms Mangalagiri అండి. ఈరోజు నేను మీకు కొన్ని ఐటమ్స్ అనేది వీడియోలో చూపిస్తానండి. సో ఫస్ట్ వచ్చేసి Mangalagiri Pattu మీద ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుందండి. సో మనము ఈ ఐటమ్ అనేది ఎప్పుడు మనం రీస్టాక్ చేయించినా మంచిగా సేల్ అవుతానే ఉంటాయి మనకి. సో అందుకే ఈసారి కొత్త డిజైన్స్ అనేది మనం వేయించాము. సో దీంట్లో వచ్చేసి మనకి ఫిఫ్టీ బార్డర్లో ఉంది, ఇట్లా గ్యాప్ బార్డర్లో ఉంది. అండ్ ఆల్సో కొంతమంది మనకి ఇట్లా ఫీడ్బ్యాక్ ఇచ్చారండి, ఇట్లా ప్లెయిన్స్లో కూడా మాకు కావాలి వితౌట్ బార్డర్ అంటే. సో ఫస్ట్ టైం మనం ఇట్లా ప్లెయిన్స్లో కూడా వేయించామండి. సో నేను మీకు ఇట్లా మల్టిపుల్ మోడల్స్ అనేవి ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్క మోడల్ అనేది నేను మీకు ఓపెన్ చేసి వాటిలో కలర్స్ ఏమేమి ఉన్నాయని చూపిస్తాను. సో ఫస్ట్ ఇట్లా ప్లెయిన్లో అనేది చూద్దాము. సో ఈ శారీ వచ్చేసి మనకి మంచి పీచ్ కలర్లో వచ్చి శారీ మొత్తం కూడా మనకి ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. సో పైన ఇట్లా బుటీస్ అనేది ఇట్లా క్లౌడ్ లాగా వస్తుంది బుటీస్ అనేది. సో బార్డర్లో కూడా మనకి ఇట్లా డాట్స్ లాగా వచ్చి దాంట్లో ఇట్లా ఫ్లవర్స్ అండ్ ఇట్లా క్లౌడ్ లాగా వస్తుంది మొత్తం కూడాను. ఈ బుటీస్ అనేది మనకి శారీ మొత్తం వస్తుంది. ఈ వర్క్ కూడా బార్డర్లో మనకి శారీ మొత్తం వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ మటుకి ఇట్లా వస్తుందండి. టూ హ్యాండ్స్కి ఇట్లా డిజైన్ అనేది వర్క్ అనేది వస్తుంది. అండ్ పళ్ళు అంతా కూడాను మనకి ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది. సో దీంట్లో అయితే మనకి సింగిల్ కలర్ అనేది అవైలబుల్ ఉంది. కొన్ని డిజైనర్గా మనం సింగిల్స్ వేయించామంటే కొన్ని మల్టిపుల్స్ అనేవి ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ పిచ్చివే అండి. సో ఈ పిచ్చివే మనం డిజిటల్ వేయించినా దేని మీద వేయించినా కానీ మన కస్టమర్స్ బాగా లైక్ చేస్తారండి. సో అందుకని చెప్పి ఎంబ్రాయిడరీలో కూడా ఈసారి మనం ఇట్లా ట్రై చేసామండి. సో ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా ఇట్లా కింద ఇట్లా పిచ్చివే వస్తుందండి, మదర్ అండ్ చైల్డ్ లాగా. సో దీనికి లోటస్ ఇట్లా పిచ్చివే ఇట్లా మొత్తం శారీ మొత్తం బార్డర్లు వచ్చేస్తాయి. అండ్ పైన మొత్తం కూడాను ఇట్లా ఫ్లవర్ బుటీస్ అనేవి వస్తాయండి మీకు శారీ ఆల్ ఓవర్ శారీ మొత్తం. ఇట్లా శారీలో కంప్లీట్ ఎంటైర్ శారీ మొత్తం మీకు ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ ఆల్సో ఇట్లా బుటీస్ అనేవి వచ్చేస్తాయి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా హ్యాండ్స్ మట్టికి ఇట్లా లోటస్ ఫ్లవర్ అనేది వస్తుంది. వచ్చేసి ఇట్లా వర్క్ వస్తుందండి. ఇట్లా పళ్ళుకి కూడా సేమ్ అంత రన్నింగ్ తోని ఇట్లా వర్క్ అనేది వస్తుంది.
సో దీంట్లో వచ్చేసి మనకైతే ఈ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. Baby pink, green, Lux sorry sky blue, ఇట్లా పింక్, పింక్ మీద కొంచెం డార్క్ షేడ్ అండి. సో ఈ కలర్స్ అనేవి ఈ మోడల్లో మనకి ఇట్లా మల్టిపుల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. సో మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే అవైలబిలిటీ చెక్ చేసి మీకు సేమ్ డే డిస్పాచ్ చేస్తామండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి ప్యారెట్ డిజైన్ అండి. దీంట్లో ఇట్లా శారీ మొత్తం కూడా ఇట్లా ప్యారెట్ డిజైన్ అనేది వస్తుంది బార్డర్లో అండ్ ఆల్సో పైన కూడాను. నెక్స్ట్ దీనికేమో ఇట్లా కింద బార్డర్లో ఇట్లా ఫ్లోరల్ లాగా వస్తుందండి. పైన ఏమో ఇట్లా చిన్న చిన్న బుటీస్ అనేది వస్తుంది. సో దీంట్లో డబల్స్ అనేది అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి శారీ మొత్తం కూడాను మీకు ఇట్లా ఒక ఫ్లవర్ ఒక బొకే లాగా అట్లా వస్తుందండి. ఇది బార్డర్ ఏం కాకుండా కంప్లీట్ శారీ మొత్తం ఇట్లా బుట్టీస్తో వస్తుంది. ఇట్లా కంప్లీట్ శారీ మొత్తం ఇట్లా బుట్టీస్ అనేది వస్తుంది. దీంట్లోనే సేమ్ మనకి ఇట్లా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. పర్పుల్ షేడ్, ఇట్లా కనకాంబరం షేడ్, ఇది కొంచెం సిమెంట్ కలర్ అట్లా వస్తుందండి, light grey colour shade. So దీంట్లో ఈ ఫోర్ కలర్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక లీఫ్ ప్యాటర్న్ అండి. సో శారీ మొత్తం కూడా ఇట్లా లీఫ్ స్టైల్లో వస్తుంది. ఇట్లా శారీ కలర్ మొత్తం కూడా ఇట్లా ఈ లీవ్స్ కూడా మనకి మల్టిపుల్ కలర్స్ అనేది వస్తుందండి. సో ఇట్లా yellow colour, blue colour, pink colour, green colour, ఇట్లా లీఫ్ లీవ్స్ కూడా మనకి ఇట్లా కలర్స్ అనేది వస్తుంది. పైన వచ్చేసి ఇట్లా చిన్న చిన్న లీవ్ బుటీస్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇట్లానే వస్తుందండి. సో దీంట్లో వచ్చేసి మనకి మల్టిపుల్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇట్లా గ్రే కలర్, గ్రేలోని ఇట్లా డబల్స్ ఉన్నాయండి. సో ఇది ఒక గ్రీన్ షేడ్ లాగా వస్తుంది. సో దీంట్లో వచ్చేసి మనకి ఈ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ without border embroidery work saris వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఇది శారీ మొత్తం కూడా వర్క్ వస్తుంది. బార్డర్ అనేది ఇట్లా ప్లెయిన్ వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. సో ఇవి వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇట్లా ఫిఫ్టీ బార్డర్లో అనేది వస్తుందండి. పైన ఫిఫ్టీ బార్డర్ వస్తుంది, కింద కూడా ఇట్లా ఫిఫ్టీ ఫిఫ్టీ బార్డర్లో అనేది మనకి శారీ వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి మల్టిపుల్ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. సో ఇప్పుడు మనకి ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్లో కానీ దేంట్లో అయినా కానీ మన కస్టమర్స్ అనేవాళ్ళు ఎక్కువ బ్లాక్ లైక్ చేస్తున్నారండి. సో అందుకని చెప్పి నేను బ్లాక్లో మేము ఇట్లాగా మల్టిపుల్స్ అనేది వేయించాం. సో ప్రతి శారీలోనే మీకు బ్లాక్ కలర్ అనేది వస్తుంది. సో ఇదేంటంటే శారీ మొత్తం కూడాను మనకి ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ అనేది వస్తుంది. కింద బార్డర్లో వచ్చేసి ఇట్లా బిగ్ ఫ్లవర్స్ వచ్చేసి ఈ ఫ్లవర్స్ కూడా మనకి ఈ థ్రెడ్ వర్క్ అనేది మల్టిపుల్ కలర్స్తో వేయించారు. ఇట్లా బ్లూ, ఎల్లో, గ్రీన్ అట్లా మల్టిపుల్ కలర్స్లో వేయించారు. శారీ మొత్తం కూడాను మనకి ఇట్లా బుటీస్ వచ్చేసి ఇట్లా కింద మటుకి ఇట్లా బిగ్ ఫ్లవర్స్తో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడాను మనకి ఇట్లా ఇట్లా ప్లెయిన్ అనేది వస్తుందండి. బ్లౌజ్ మొత్తం కూడాను ఇట్లా హ్యాండ్స్ వరకు ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ వరకు ఇట్లా వచ్చి పైన ఇట్లా బుటీస్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇట్లా ట్రెడిషనల్ లైన్స్ అనేది వస్తుంది జెరీ లైన్స్తో. ఇది సిల్వర్ జెరీ అండి. సో ఇట్లా సిల్వర్ జెరీ లైన్స్తో పళ్ళు మొత్తం ఇట్లా వస్తుంది. సో ఈ టైప్లోనే మనకి ఇట్లా కలర్ అనేవి ఇట్లా అవైలబుల్ కలర్స్ అనేవి ఇట్లా ఉన్నాయండి. ఇట్లా స్కై బ్లూ, ఇట్లా బ్లూ కలరు, లాయల్ బ్లూ కలర్ ఒకటి, పీచ్ కలర్ ఒకటి, ఇట్లా గ్రీన్, ఈ బ్లాక్లో డబుల్స్ అనేవి ఉన్నాయండి. సో ఇది బ్లూ, స్కై బ్లూ, ఇది ఇట్లా లక్స్ గ్రీన్ షేడ్, ఇట్లా వీటిలోనే సేమ్ డిజైన్లో ఎన్ని కలర్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఫిఫ్టీ ఫిఫ్టీ బార్డర్లోనే ఇది ఒక స్టైల్ అండి, వర్క్ అనేది ఎంబ్రాయిడరీ వర్క్. సో ఇది కూడా మనకి సేమ్ కింద బార్డర్లో అంతా కూడా ఇట్లా వర్క్ వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. పళ్ళు ఇట్లా జెరీ లైన్స్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా సేమ్ డిజైన్ అనేది వస్తుంది. పైన ఇట్లా చిన్న చిన్న బుటీస్ వస్తాయి. సో దీంట్లో కూడా మనకి ఇట్లా కలర్స్ అనేవి ఇట్లా అవైలబుల్గా ఉన్నాయి. సో కొన్ని ఇట్లా డబల్స్ ఉన్నాయండి. సో దీంట్లో కూడా ఇట్లా డబల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పర్పుల్ షేడ్లో వస్తుంది. సో ఈ మోడల్ ఈ కలర్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఫిఫ్టీ ఫిఫ్టీ బార్డర్లోనే ఇది మీకు చూస్తానికి చికెన్ కారీ వర్క్ లాగా ఉంటుందండి, బట్ ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మనకి. సో ఇది బార్డర్ మొత్తం కూడా మనకి ఇట్లా వర్క్ అనేది వస్తుంది. పైన ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ అనేది వస్తుందండి. ఇది శారీ మొత్తం కూడాను మనకి ఇట్లానే వస్తుంది. అండ్ ఆల్సో పళ్ళు వచ్చేసి ఇట్లా ట్రెడిషనల్ లైన్ అనేది వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ మటుకి మనకి ఇట్లా బార్డర్లో ఏదైతే వర్క్ ఇచ్చారో అది మనకి ఇట్లా హ్యాండ్స్కి వస్తుందండి, టూ సైడ్స్ హ్యాండ్స్ కూడాను. సో ఇది కూడా మనం బ్లాక్లో మల్టిపుల్స్ అనేది వేయించామండి ఈ డిజైన్. సో మీకు sari sari all over look అనేది ఇట్లా వస్తుందండి. సో దీంట్లో బ్లాక్లోని ఇట్లా మల్టిపుల్స్ వేయించామండి. సో ఇది బ్లాక్లో. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఇట్లా గ్రీన్ కలర్ వేయించామండి. ఇవి కూడా మనకి త్రిపుల్స్ అనేవి ఉన్నాయి. సో ఇది ఒక మోడల్. ఇట్లా మనకి రోజ్ ఫ్లవర్ వస్తుందండి. రోజ్ ఫ్లవర్ ఇట్లా లీవ్స్ అట్లా వస్తుంది. పైన ఇట్లా చిన్న చిన్న బుటీస్ వస్తాయి. శారీ మొత్తం కూడా మనకి అట్లానే వస్తుంది. సో దీంట్లో వచ్చేసి మనకి ఇట్లా మస్టర్డ్ ఇట్లా కలర్స్ అనేవి మనకి ఇట్లా అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో ఈ డిజైన్లో. వచ్చేసి సేమ్ నేను మీకు ఇట్లానే ప్లెయిన్లో చూపించానండి. సేమ్ అట్లానే ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ బార్డర్లో వస్తుంది. సేమ్ క్లౌడ్ డిజైన్ అంతా కూడా సేమ్ వస్తుంది, కాకపోతే ఇది ఫిఫ్టీ బార్డర్లో వస్తుంది. సో ఈ ఫిఫ్టీ బార్డర్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ పడుతుందండి ప్రైస్ రేంజ్ అనేది. ఈ శారీస్ అన్ని కూడాను మీకు ఫుల్ వర్క్ అనేవి వస్తుంది. సో దీంట్లో అయితే డబల్స్ అనేవి ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇట్లా శారీ బార్డర్లో ఇట్లా వస్తుందండి. ఇట్లా హిల్ టైప్లో ఇట్లా యారోస్ లాగా అట్లా వస్తుంది. పైన అంతా కూడా ఇట్లా చిన్న చిన్న బుటీస్ అనేది వస్తుంది. ఇది శారీ మొత్తం కూడా వర్క్ వస్తుంది. సో దీంట్లో మనకి ఇట్లా మల్టిపుల్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయండి. క్రీమ్ కలర్ ఒకటి ఉంది, ఇట్లా గ్రీన్ కలర్ లో కూడా మనకి ఇట్లా డబల్స్ అనేవి ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మనకు ఓన్లీ త్రీ థౌజండ్ మాత్రమే పడుతుంది. వెంటనే మీరు కనుక స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే సేమ్ డేనే డిస్పాచ్ చేస్తాము. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇట్లా రంగోలీ డిజైన్ అండి. ఇంతకు ముందు మనం సేమ్ ఇదే డిజైన్ స్క్రీన్ ప్రింట్లో వేయించామండి. సో కస్టమర్స్ మనకి ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్లో కూడా కావాలి అని మనకి ఫీడ్బ్యాక్ ఇవ్వడం వల్ల మనం ఇట్లా ఈ రంగోలీ డిజైన్ అనేది ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఇదంతా కూడాను. సో ఎంబ్రాయిడరీ వర్క్తో కూడా మనం ఇట్లా చేపించామండి. సో శారీ మొత్తం కూడా బార్డర్లో ఇట్లా మనకి రంగోలీ డిజైన్ అనేది వస్తుంది. పైన ఇట్లా చిన్న చిన్న బుటీస్ లాగా రంగోలీ డిజైన్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడాను మనకి ఇట్లా బుటీస్ వచ్చి ఆల్ ఓవర్ బార్డర్ లో కూడా మనకి రిచ్ గా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా చిన్న రంగోలీ అనేది వస్తుంది. అండ్ పళ్ళు కూడా ఇట్లా మనకి ట్రెడిషనల్ ఇట్లా జెరీ లైన్స్ ఇట్లా పళ్ళు అనేది వస్తుంది. సో దీంట్లో వచ్చేసి మనకి ఇట్లా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ కలరే మనకి ఇట్లా మల్టిపుల్స్ కూడా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి కొంచెం డార్క్ కలర్ వస్తుంది. సో ఇట్లా కలర్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది ఇట్లా లోటస్ ఫ్లవర్ వస్తుందండి. కింద బార్డర్ మొత్తం కూడా ఇట్లా మిడిల్ లైన్స్ ఇట్లా డిఫరెంట్గా ఇట్లా వస్తుంది. పైన వచ్చి ఇట్లా వాటర్ డ్రాప్లెట్ లాగా ఉంటుంది డిజైన్ వచ్చేసి. ఈ వాటర్ డ్రాప్లెట్లో కూడా మనకి ఇట్లా కలర్స్ అనేది ఇట్లా ఎల్లో కలర్లో, రెడ్, బ్లూ ఇట్లా కలర్ కాంబినేషన్స్ అనేది మనకి రెయిన్బో లాగా వస్తుంది. సో శారీ మొత్తం కూడాను మనకి ఇట్లా బిగ్ లోటస్తో బార్డర్ దగ్గర వస్తుంది. పైన అంతా కూడా ఇట్లా వాటర్ డ్రాప్లెట్స్ లాగా డిజైన్ అనేది వస్తుంది. హ్యాండ్స్కి ఇట్లా బిగ్ లోటస్ లాగా వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా ట్రెడిషనల్ జెరీ లైన్స్తో వస్తుంది. ఈ శారీస్ అన్ని కూడాను మనకి సిల్వర్ జరీతోనే వస్తుందండి జరీ అనేది. సో దీంట్లో మనకి ఇట్లా మల్టిపుల్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది ఒక కలర్ అండి, సేమ్ కలర్లోనే మనకి డబల్స్ ఉన్నాయి. ఇది ఒక పీచ్ కలర్. సో సేమ్లోనే ఇది డబల్. ఇట్లా మనకి కలర్స్ అనేవి ఈ శారీలో ఇట్లా ఈ త్రీ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇట్లా ఇది కూడా ఫ్లోరల్ వస్తుందండి శారీ మొత్తం కూడాను. పళ్ళు వచ్చేసి ఇట్లా ట్రెడిషనల్ జరీ లైన్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ దగ్గర మనకి ఇట్లా హ్యాండ్స్ వాటికి ఇట్లా బుటీస్ ఇట్లా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడాను మనకి ఇట్లా బుటీస్ తోని ఇట్లా బోర్డర్ దగ్గర ఇట్లా రిచ్ గా అనేది వస్తుంది. సో ఇదైతే సింగిల్ కలర్ మాత్రం మన దగ్గర అవైలబుల్ గా ఉందండి. మనకి ఓన్లీ త్రీ థౌజండ్ పడుతుందండి. సో వెంటనే మీకు నచ్చిన డిజైన్ కలర్ అనేది స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేసేయండి. వచ్చేసి ఇది మనకి ఇట్లా త్రీ లైన్స్ అంటారండి. సో గ్యాప్ బోర్డర్ అని కూడా అంటారు కొంతమంది. సో ఇట్లా ఇది వచ్చేసి మనకి ఇదేమో వైట్ మీద ఇట్లా గోల్డ్ జరీ వస్తుందండి. ఇది వచ్చేసి జరీ అనేది గోల్డ్ లో వస్తుంది. ఇది వచ్చేసి ఇట్లా కింద ఇట్లా చిన్న టెంపుల్ బార్డర్ వస్తుంది. మధ్యలోనేమో ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. షోల్డర్ దగ్గర వచ్చేసి ఇట్లా చిన్న టెంపుల్ అనేది వస్తుంది. సో మనకేంటంటే కస్టమర్స్ ఇట్లా వైట్ లో కూడా మాకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది కావాలని మనకి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. సో అందుకని చెప్పి ఇది ప్రీ బుకింగ్ లో శారీ అండి. సో ఇట్లా కస్టమర్ ఇట్లా మనకి ఫీడ్బ్యాక్ ఇవ్వడం వల్ల ఇది అనేది మనం చేపించామండి. సో ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా ఇట్లా గ్యాప్ లో ఇట్లా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ ఆల్సో పైన ఇట్లా చిన్న చిన్న బుటీస్ అనేది వస్తుంది. శారీ మొత్తం మనకి ఇట్లా సేమ్ ప్యాటర్న్ లోనే వస్తుంది. హ్యాండ్స్ దగ్గర వచ్చేసరికి మనకి ఇట్లా బార్డర్ లో ఏదైతే డిజైన్ ఇచ్చారో అదే మనకి ఇట్లా హ్యాండ్స్ కి ఇచ్చారండి, సేమ్ గ్యాప్ గ్యాప్ డిజైన్ లోనే. అండ్ ఆల్సో పళ్ళు వచ్చేసి ఇట్లా గోల్డ్ జరీ లైన్స్ తో మంచిగా ఇట్లా మనకి ఎలివేట్ అవుతా వైట్ మీద ఇచ్చారండి. దీంట్లో వచ్చేసి మనకి ఇట్లా గ్రీన్ కలర్, సీ గ్రీన్, ఇట్లా blue colour and also pink, ఇట్లా ఫోర్ కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉందండి. ఈ బార్డర్ ఒక ప్రైస్ వచ్చేసి మనకి only three thousand two hundred పడుతుందండి. సో మీకు నచ్చిన కలర్ అనేది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే సేమ్ డే డిస్పాచ్ చేస్తామండి. వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ శారీలోని ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చేయించామండి. సో కింద పైన ఇట్లా స్కాలప్ అనేది వస్తుంది. మనకి కింద బార్డర్ లో కూడా ఇట్లా స్కాలప్ వచ్చి ప్లెయిన్ గా వస్తుంది. పైన కూడా మనకి ఇట్లా షోల్డర్ దగ్గర ఇట్లా స్కాలప్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. ఇట్లా మనకి శారీ ఆల్ ఓవర్ కూడా ఇట్లా స్కాలప్ అనేది వస్తుంది. అండ్ ఆల్సో ఇట్లా పళ్ళులో వచ్చేసి పళ్ళులో వచ్చేసి మనకి ఇట్లా స్కాలప్ అనేది ఇట్లా ఫోర్ ఫోర్ సైడ్స్ వస్తుందండి. ఇది పళ్ళు అండి. ఇది మొత్తం పళ్ళుకి ఇట్లా వస్తుంది స్కాలప్ అనేది. సో మనకి చాలా నీట్గా ఇచ్చారండి పళ్ళులో కూడా స్కాలప్. మీరు ఇట్లా చూస్తే మొత్తం అంతా ఈవెన్గా వచ్చేటట్లు నీట్గా చాలా మంచిగా ఇచ్చారండి స్కాలప్ అనేది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి మనం ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చేపించామండి. సో ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఇట్లా బ్యాక్ నెక్ అట్లా వస్తుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి కూడా హ్యాండ్స్కి కూడా మనం ఇట్లా ఇట్లా స్కాలప్ అనేది చేపించామండి. టూ సైడ్స్ హ్యాండ్స్ అనేది ఇట్లా చిన్న చిన్న బుటీ అనేది వస్తుంది. అండ్ ఆల్సో ఇట్లా హ్యాండ్స్ కూడా ఇట్లా స్కాలప్ అనేది వస్తుంది. షోల్డర్ దగ్గర కూడాను మనకి ఇట్లా బిగ్ ఫ్లోరల్తోని ఇట్లా వస్తుందండి. సో ఇది మనకి శారీ మొత్తం కూడాను మనకి ఇట్లా వస్తుంది. సో ఈ ప్రైస్ ఆఫ్ the sari వచ్చేసి మనకి only two thousand five hundred పడుతుందండి. ఇంతవరకు ఇట్లా స్కాలప్ చేపించి ఇట్లా దీనికి ఎంబ్రాయిడరీ వర్క్ చేపించి ఇంత చేపించి కూడా ఓన్లీ మనం బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఇస్తున్నామండి ఈ శారీ వచ్చేసి. సో దీంట్లో వచ్చేసి మనకి ఇట్లా మల్టిపుల్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇట్లా పేస్టల్స్ దీంట్లో ఎక్కువ మనం ఇట్లా పేస్టల్ కలర్స్ అనేవి చేపించామండి. సో ఇట్లా లైట్ కలర్స్ అనేవి ఉంటాయి దీంట్లో, light pink, light green, light purple అట్లా లైట్ షేడ్స్ అనేవి మనకి ఈ శారీలో వస్తుందండి. సో ప్రతి ఒక్క శారీకి మనకి ఇట్లా వర్క్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ వస్తుందండి. ఇట్లా డక్ వచ్చి ఇట్లా ఫ్లోరల్స్ వస్తుంది కొన్ని కొన్ని వాటికి ఇట్లా లోటస్. సో అట్లా డిజైన్ అనేది మనకి ఒక్కొక్కసారికి ఒక్కొక్కలాగా ఉంటుందండి. సో మీకు వెంటనే ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మాకు స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేస్తే సేమ్ డేనే డిస్పాచ్ చేస్తామండి. ఇట్లా డ్రెస్ మెటీరియల్స్ అండి. సో ఇవి ఓన్లీ టూ పీస్ అనేది వస్తుంది. సో మన దగ్గర అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ అనేవి ఉంది. అండ్ ఆల్సో ఇట్లా మల్టిపుల్స్ కూడా అవైలబుల్గా ఉంది. సో హోల్సేలర్స్ కానీ రీసెలర్స్ కానీ ఎవరైనా ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి నేను మీకు ఒక డ్రెస్ మెటీరియల్ ఓపెన్ చేసి చూపిస్తానండి. సో మెటీరియల్ మొత్తం మనకి ఇట్లా బుట్టీస్ అనేది వస్తుందండి, సిల్వర్ బుట్టీస్తోను. ఇది వచ్చేసి మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. బ్యాక్ మొత్తం మనకి సారీ ఫ్రంట్ మొత్తం మనకి ఇట్లా బుటీస్ అనేవి ఇట్లా జరీ బుటీస్ అనేది ఇట్లా వస్తుంది ఆల్ ఓవర్. అండ్ ఆల్సో ఇట్లా థ్రెడ్ లైన్ అనేది ఇట్లా పట్టు లైన్ అనేది వస్తుంది. సో కింద పైన మనకి ఇట్లా టూ సై టూ సైడ్స్ కూడాను మనకి ఇట్లా ఫిఫ్టీ కడ్డీ బోర్డర్ అనేది వస్తుంది. ఇట్లా మెటీరియల్ మొత్తం మనకి ఇట్లా వస్తుంది. దీని మీద దుప్పట్టా వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ కలర్తో వస్తుందండి. సో ఈ దుప్పట్టా కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అనేది వస్తుంది. సో ఫ్రీ సైజ్ అండి ఇది. సో ఎవరైనా మనకి మంచి మోడల్ పెట్టి కుట్టి కుట్టించుకోవచ్చు. సో దుప్పట్టా వచ్చేసి మనకి ఇట్లా మొత్తం కూడాను ఇట్లా బ్లాక్ షేడ్ వచ్చేసి పైన ఇట్లా బుటీస్ అనేది వస్తుంది. పళ్ళు దగ్గర ఇట్లా టాప్ ఏ కలర్ అయితే ఇచ్చారో అదే కలర్ ఇట్లా పళ్ళు దగ్గర వస్తుంది. సో ఇది కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అనేది వస్తుంది. సో చాలా పెద్ద దుప్పట్టా అనేది చాలా పెద్దగా వస్తుంది. అండ్ ఆల్సో టాప్ కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. సో దీంట్లో మనకి ఇట్లా మల్టిపుల్స్ కూడా ఇట్లా అవైలబుల్గా ఉన్నాయండి. సో ప్రతి కలర్లోనూ మనకి మల్టిపుల్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో దీంట్లో మనకి dark shades, light shades, అట్లా మీకు చాయిస్ తగ్గట్టు మంచి షేడ్స్ అనేవి ఉన్నాయండి. సో ఇట్లా కొన్ని వైట్స్ ఉన్నాయి, బ్లాక్ కాంబినేషన్, బ్లూ, ఇట్లా ట్రెండింగ్ కలర్ పర్పుల్, సో ఇట్లా గంధం కలరు, ఇది ఇట్లా లెమన్ ఎల్లో వస్తుందండి. సో ఇట్లా నెంబర్ ఆఫ్ కలర్స్ అనేవి కలెక్షన్స్ అనేవి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. రీసెలర్స్ ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వెంటనే బుక్ చేసుకోండి. సో ఇట్లా మల్టిపుల్స్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీకు ఇట్లా మంచి ప్రైస్గానే వస్తుందండి. వచ్చేసి ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ పడుతుందండి మనకి. ఇది టూ పీస్ సెట్ వస్తుంది, Mangalagiri Pattu డ్రెస్ మెటీరియల్స్ అండి. ఈరోజు చూపించిన వీడియోలో మీకు ఏ కలెక్షన్ నచ్చినా, embroideries, cut work, dress materials కానీ ఇట్లా మీకు ఏ కలర్ నచ్చినా, ఏ కాంబినేషన్ నచ్చినా, ఏ మోడల్ నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ మీద స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కనుక వాట్సాప్ చేస్తే మీకు వెంటనే డిస్పాచ్ చేస్తామండి. సో అన్నీ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలానే ఉందండి. Thanks for watching.